జరుగుతూ ఉంటాయి చాలామందికి. సో ఇమ్మీడియట్లీ మాకు రిజల్ట్ కావాలి, లేదా ఆన్ the spot చేసుకునే రెమెడీ ఏమైనా ఉంటుందా? పెద్ద పెద్ద హోమాలు చేయడం కానీ, అభిషేకాలు చేయడం కానీ, ఏమన్నా భూతప్రేత పిశాచాలని గాలి దూలని వదిలించుకునే వాళ్ళ దగ్గర పోవడం కానీ, అంత దూరం వెళ్ళలేము, అంత టైం లేదు, మాకు అంత ఇంట్రెస్ట్ ఉండదు, మాకు కొంచెం బద్ధకం అలాంటివి వెళ్ళాలంటే, లేదా మాకు అపనమ్మకం, మేము నమ్మము అలాంటివి అనేవి ఉంటే, ఇలాంటి వాళ్ళు ఈ లెమన్ని Carry చేస్తూ ఉండండి. లెమన్స్ అనేవి ఒక కేజీ అట్లా తెచ్చుకొని ముందుగానే పెట్టుకోండి. డైలీ మీతో పాటు lemon Carry చేయండి. రిటర్న్ ఇంటికి వచ్చే ముందు ఆ లెమన్తో దిష్టి తీసుకొని దిష్టి మంత్రంతో సహా బయట పారేసి, లేదా మీ కాలి బొటన వేలితో తొక్కి బయట పారేసి, కాళ్ళు చేతులు ముఖం కడుక్కొని తలపై నీళ్లు జల్లుకొని అప్పుడు ఇంట్లోకి రండి. ఇలా చెయ్యడం వల్ల మీకు ఇమ్మీడియట్లీ రిజల్ట్ ఉంటుంది. ఇలా రెగ్యులర్గా చేస్తూ ఉండండి, మీకు మీకే తెలిసిపోతుంది. సాధారణమైన నరదిష్టి ఉన్నా కానీ మీకు తెలియకుండా ఎవరైనా దిష్టి పెట్టినా, నరదిష్టి తగిలినా, మీ మీద ఎవరైనా జలస్తో ఏదన్నా చేసినా, లేదా వాళ్ళ కడుపు మంటతో మీ మీద ఏడ్చినా, మీకు ఇలాంటి ఏమున్నా తెలియదు కాబట్టి అవి కూడా వెంటనే రిమూవ్ అవుతాయి. వీటిని ఇంకా చేసుకునే పద్ధతులు చాలా ఉంటాయి. బట్ lemon Carry చేస్తూ ఉంటే ఏంటి అంటే దాంట్లో కూడా జీవం ఉంటుంది కాబట్టి ఎఫెక్ట్ అనేది డైరెక్ట్గా మీ మీద పడకుండా ఆ లెమన్కి తాకి ఆ తర్వాత మీకు తగులుతుంది. దీని వలన ఏంటి అంటే ఒక 1 kg weight ఉంటే మీరు ఒక హాఫ్ కేజీనే Carry చేయగల కెపాసిటీ ఉన్నప్పుడు మీ పక్కన ఇంకొక పర్సన్ ఉంటే తను ఒక హాఫ్ కేజీ Carry చేస్తే టోటల్గా 1 కేజీని Carry చేస్తారు. ఇలా నిమ్మకాయ అనేది ఆ నెగిటివ్ ఎనర్జీని తీసుకుంటుంది, మీకు లైట్గా ఎఫెక్ట్ అవుతుంది. అది కూడా లేకపోతే డైరెక్ట్ ఎఫెక్ట్ మీకే అవుతుంది. అందుకనే ఇట్లా నమ్మి లెమన్ని Carry చేస్తూ ఉండండి. మీరు ఎటు వెళ్ళినా ఏం చేసినా తర్వాత దిష్టి తీసి పారేస్తూ ఉండండి. ఇంట్లో ఉన్నా కానీ ఒకవేళ మాకు ఇలా ఇబ్బంది అవుతుంది అనిపిస్తే స్మెల్ చూస్తూ ఉండండి, లేదా దాంతోనే నిమ్మకాయతో దిష్టి తీసి పారేయండి, లేదా మీ దగ్గర కూడా ఇంట్లో ఉన్న పెట్టుకుంటూ ఉండండి. నిద్రపోయినప్పుడు మీ దిండు కింద కూడా పెట్టుకుంటూ ఉండండి. మీకు చాలా త్వరగా రిజల్ట్ ఉంటుంది నెగిటివ్ ఎనర్జీ పోవడానికి. కావాలంటే ఒకసారి చేసి చూడండి.